ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు. ఇది ఏ దేశానికైనా వర్తిస్తుంది. సో ఇది పరిస్థితి పెద్దలారా, మిత్రులారా. భారత రాజ్యాంగం ప్రజలందరికీ హక్కులు ఇవ్వటంతో పాటుగా ముఖ్యంగా ప్రజలకు సంబంధించితో పాటు పిల్లలకి, చిల్డ్రన్కి కూడా అలాంటి తరహా హక్కుల్ని ఇవ్వటం జరిగిందనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా పిల్లలకు సంబంధించి డిస్కషన్ చేసేటప్పుడు మగపిల్లలైనా ఆడపిల్లలైనా నడుము కింది భాగంలో వెనక భాగం, ముందు భాగం, అదేవిధంగా ఛాతీకి సంబంధించి ముందు భాగానికి సంబంధించి స్పర్శించకూడదు, టచ్ చేయకూడదు. అది బ్యాడ్ టచ్. గుడ్ టచ్ అంటే ఇట్లా తల మీద పెట్టి దీవించవచ్చు, ఇట్లా భుజాన్ని తట్టి ఇట్లా తట్టి ఆశీర్వదించవచ్చు, ధైర్యం చెప్పొచ్చు, అట్లా మట్టుకోక. కానీ అది ప్రైవేట్గా అసలు అట్లా చేయకూడదు, అది ఓపెన్గా ఉండాలి. సో పిల్లలకు సంబంధించి అలా ప్రధానమైనటువంటి సమస్యగా అదొకటి మనకి కనిపిస్తూ ఉంది. దాని తర్వాత పిల్లల్ని దూషించడం, చేయటం అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, బాల్య వివాహాలు జరుగుతూ ఉన్నాయి, బాల కార్మిక వ్యవస్థ నడుస్తుంది. వీటిని అధిగమించడానికి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం అయితే ఉన్నదనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అది ఏ పిల్లలు, ఏ సామాజిక వర్గం, ఓసీలా, బీసీలా, ఎస్సీలా, ఎస్టీలా అనే దానికి సంబంధించి వచ్చిన ముఖ్యంగా వీళ్ళలో ఎక్కువ శాతం మంది ధనికులు ఉన్నటువంటి వాళ్ళని పోను, ముఖ్యంగా అట్టడుగు వర్గాల పిల్లలంతా కూడా ప్రభుత్వ గురుకుల పాఠశాలలో చదువుకునే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో అందుకోసం వీళ్ళ దగ్గర నుంచి కంప్లైంట్స్ వస్తున్నట్టుగా కార్పొరేట్ వైపున్నా కూడా అవి యాజమాన్యాలు తీసుకుంటాయి కాబట్టి వీళ్ళ దగ్గర పెట్టుకుని పనిచేస్తారు. ప్రభుత్వ గురుకులాలకు సంబంధించి ప్రభుత్వం, డిఈఓ, జిల్లా విద్యాశాఖ అధికారులు, ఖమ్మం జిల్లా కలెక్టర్లు వీళ్ళందరి దృష్టి పోయిందాక మనం ఏం చేయలేము. సో ఇట్లాంటి పరిస్థితులన్నీ ఉంటాయి. సో అందుకోసం ఆ విధంగా పిల్లలకు సంబంధించి ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. సో వాళ్ళు మనుషులా క్రూర మృగాల కంటే హీనులా అన్న పరిస్థితిగా తయారవుతుంది. వీళ్ళని ఎండగట్టాల్సిన అవసరం అయితే ఉన్నది. సో శాస్త్రీయమైనటువంటి మూఢనమ్మకాల సిద్ధాంతాలను నమ్మడం, మానసిక రోగులుగా ప్రవర్తించడం, చేతబడులు, బాణామతులు అంటాం, పిల్లలకు సంబంధించి అనేక రకాల ఇబ్బందులు గురి చేస్తున్నారు. వాళ్ళకి మానసికంగా సిక్ అయితేనో, శారీరకంగా డిప్రెషన్లో, శారీరకంగా అనారోగ్యం పాలైతేనో, కుంగిపోయి ఒత్తిడికి గురైతేనో పిల్లలకు సంబంధించి రకరకాల అశాస్త్రీయమైనటువంటి విధి విధానాలు అంటగడతా ఉన్నారు. వాటిని అధిగమించి పిల్లల్ని సైకాట్రిస్ట్ డాక్టరా లేకపోతే ఎండి, ఎంఎస్ డాక్టర్ల దగ్గర తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించి వాళ్ళ పిల్లల్ని జనజీవన స్రవంతిలోకి తీసుకురావాల్సిన అవసరం అయితే ఉన్నది. ఆ విధంగా పిల్లల్ని ప్రయోజకులు చేయాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉన్నది. కుల, మత, భాష, ప్రాంతీయ, లింగ వివక్షత లేనటువంటి విధంగా పిల్లలకి అందరికీ స్కూల్ డ్రెస్సులు ఉన్నాయి, దాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. అది ప్రైవేట్ స్కూలా, ప్రైవేట్ విద్యా సంస్థ, ప్రభుత్వ విద్యారంగమా, ఏదైనా కూడా డ్రెస్ కోడ్ అనేది స్వాగతిస్తున్నాం. ఎవరి ఏదైనా కాకుండా అందరూ సమానంగానే గురువులు కూడా పాఠాలు చెప్తారు కాబట్టి సో ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ రాయండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.